భాగవత పురాణంలో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి కదా. మనం ఇప్పుడు చెప్పుకోబోయేది అందులో ఒకటి. అయితే ఈ కథ మామూలుగా ఒకానొకప్పుడు అని మొదలవ్వదు. ఏకంగా ఒక మహాసంగ్రామం మధ్యలోంచి మొదలవుతుంది. ఆ యుద్ధభూమి ఎలా ఉందంటే అసలు మన ఊహకే అందనంత భయంకరంగా ఉంది. అంతటి మహాశక్తులు, ఒక ప్రళయం వచ్చినట్టుగా ఉన్న గందరగోళం, అక్కడి పరిస్థితి అది. ఇంతకీ ఈ యుద్ధం ఎవరెవరి మధ్య? ఒక పక్క సాక్షాత్తు శ్రీకృష్ణుడు, ఆయన యాదవ సైన్యం. మరి మరోపక్క ఎవరో తెలుసా? సాక్షాత్తు మహాదేవుడు శివుడు, ఆయన ప్రమథగణాలతో సహా. అయితే వీళ్ళు ఒక శక్తివంతమైన రాజు పక్షాన నిలబడి యుద్ధం చేస్తున్నారన్నమాట. అసలిది మామూలు యుద్ధం కానే కాదు. దేవతలు, ఋషులు, గంధర్వులు ఇలా అందరూ కూడా ఈ అసాధారణమైన పోరాటాన్ని కళ్లారా చూడాలని ఆకాశంలో గుమిగూడారు. ఇక్కడే మనందరికీ ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. ఎప్పుడూ ఒకరికొకరు అండగా ఉండే ఈ ఇద్దరు మహాదేవతలు ఎందుకిలా తలపడుతున్నారు? ఇంతటి భీకరమైన యుద్ధానికి అసలు కారణమేంటి? వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కాని ఈ మొత్తానికి కారణం ఒక కలలో మొదలైన ప్రేమకథ. సరే, ఇక ఈ కథ మూలాల్లోకి వెళ్దాం. కథానాయక పేరు ఉష, ఒక యువరాణి. ఆమెకు వచ్చిన ఒక కలే ఈ మహాసంగ్రామానికి నాంది పలికింది. ఉష ఒక శక్తివంతమైన రాజు కూతురు. ఒకరోజు ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక అందమైన యువకుడు కనిపించాడు. అంతకుముందు ఎప్పుడూ చూడని, కనీసం అతని గురించి వినని ఆ అపరిచితుడితో ఆమె ప్రేమలో పడిపోయింది. మెలకువ వచ్చాక కూడా ఆ కల నుండి బయటకు రాలేకపోయింది. ఆ కల నిజం కాదేమోనన్న బాధ, ఆ ప్రియుడు విరహం ఆమెను తినేస్తోంది. ఆ వేదన తట్టుకోలేక తన ప్రాణ స్నేహితురాలు చెలికత్తె అయిన చిత్రలేఖ దగ్గరకు వెళ్ళి తన గోడు వెళ్ళబోసుకుంది. ఇక్కడ చిత్రలేఖ గురించి మనమొకటి తెలుసుకోవాలి. ఆమె కేవలం ఒక గొప్ప చిత్రకారిణి మాత్రమే కాదు, అద్భుతమైన యోగశక్తులున్న యోగిని కూడా. అందుకే తన స్నేహితురాలి కోసం ఒక ప్లాన్ వేసింది. ఉష చెప్పిన వర్ణనను బట్టి దేవతలు, గంధర్వులు, రాజులు ఇలా అందరి చిత్రాలు గీయడం మొదలుపెట్టింది. చివరికి ఒక చిత్రం చూడగానే ఉష సిగ్గుతో తలదించుకుంది. ఆ చిత్రంలో ఉన్నది శ్రీకృష్ణుడి మనవడు అనిరుద్ధుడు. ఇంకేముంది, తన యోగశక్తితో అనిరుద్ధుడెక్కడున్నాడో చిత్రలేఖ కనిపెట్టేసింది. చిత్రలేఖ చేసిందొక అద్భుతమనే చెప్పాలి. క్షణాల్లో తన యోగశక్తితో శ్రీకృష్ణుడి రాజధాని అయిన ద్వారకకు చేరింది. అక్కడ గాఢనిద్రలో ఉన్న అనిరుద్ధుడిని తన మాయతో అలానే లేపుకొచ్చి ఉష అంతఃపురంలో ప్రవేశపెట్టింది. అంతే, వాళ్ళిద్దరి కలల ప్రేమకథ ఈ ప్రపంచానికి తెలియకుండా రహస్యంగా నిజమైంది. అయితే ఇంత పెద్ద రహస్యం ఎంతకాలమని దాగగలదు? ముఖ్యంగా ఉషా తండ్రిలాంటి ఒక మహాశక్తివంతమైన రాజు కన్నుగప్పడం అస్సలు సాధ్యం కాదు కదా.
ఇక ఇప్పుడు మనం ఉషా తండ్రి గురించి తెలుసుకుందాం. అతనే బాణాసురుడు. అపారమైన శక్తిగల అసుర రాజు. అంతేకాదు, సాక్షాత్తు శివుడికి పరమ భక్తుడు. అతని భక్తికి మెచ్చి శివుడు ఒక ప్రత్యేకమైన వరాన్ని కూడా ప్రసాదించాడు. ఆ వరమే వెయ్యి బాహువులు, అంటే వెయ్యి చేతులు. అతని అసాధారణ బలానికి అదే ఒక చిహ్నం అన్నమాట. అయితే ఆ అపారమైన శక్తే అతనికి ఒక రకంగా భారంగా మారింది. ఎందుకంటే ఆ వెయ్యి చేతులతో పోరాడటానికి సరితూగే యోధుడు భూమ్మీద ఎవ్వరూ లేరు. తన చేతులకి దురద తీరటం లేదని, నాతో యుద్ధం చేసేవాడే కరువయ్యాడని ఒకసారి శివుడితోనే చెప్పుకుని బాధపడ్డాడు. సో అటువంటి బాణాసురుడు తన కుమార్తె గదిలో అనిరుద్ధుడిని చూసినప్పుడు ఏమై ఉంటుందో ఊహించుకోండి. అతని ఆగ్రహానికి అంతులేకుండా పోయింది. వెంటనే ఆ రాజకుమారుణ్ణి తన మాయా నాగపాశాలతో బంధించాడు. ఆ క్షణమే ఒక మహాసంగ్రామానికి బీజం పడింది. ఇక ఈ విషయం ద్వారకకు చేరింది. తన మనవడు అనిరుద్ధుణ్ణి బంధించారని తెలిసిన శ్రీకృష్ణుడు యాదవ సైన్యంతో కలిసి బాణాసురుడి రాజ్యం మీదకు దండెత్తాడు. మనం కథ మొదట్లో చెప్పుకున్న ఆ మహాసంగ్రామం ఇప్పుడు మొదలయ్యింది. ఇక ఆ పోరాటం ఎలా ఉందంటే ఇద్దరు సమవుజ్జీలు తలపడినట్టుగా ఉంది. ఒకవైపు శివుడి సైన్యం వాయువ్యాస్త్రం ప్రయోగిస్తే దానికి విరుగుడుగా కృష్ణుడు పర్వతాస్త్రం సంధించాడు. వాళ్లు ఆగ్నేయాస్త్రం వేస్తే ఈయన వర్షణాస్త్రంతో చల్లార్చాడు. చివరికి శివుడి పాశుపతాస్త్రానికి కూడా కృష్ణుడి నారాయణాస్త్రం సరైన సమాధానం చెప్పింది. అప్పుడే శ్రీకృష్ణుడు ఒక విచిత్రమైన అస్త్రాన్ని సంధించాడు. దాని పేరు జృంభణాస్త్రం. దాని ప్రభావానికి సాక్షాత్తు ఆ మహాదేవుడికే ఆపుకోలేనంతగా ఆవలింతలు రావడం మొదలయ్యాయి. ఇదే సరైన సమయమని కృష్ణుడు వెంటనే తన దృష్టిని బాణాసురుడివైపు మళ్లించాడు. ఇక ఆ తర్వాత రంగంలోకి దిగింది కృష్ణుడి అమోఘమైన సుదర్శన చక్రం. అది ఒక చెట్టు కొమ్మలను నరికినంత సులభంగా బాణాసురుడి వెయ్యి చేతులను క్షణాల్లో ఖండించి పడేసింది. తన భక్తుడు ఓటమి అంచున ఉండడం చూసి శివుడు ముందుకొచ్చాడు. కాని ఈసారి యుద్ధం చేయడానికి కాదు, శ్రీకృష్ణుడితో ఒక విన్నపం చేయడానికి. సరిగ్గా ఆ క్షణంలోనే ఈ యుద్ధం వెనుకున్న అసలు కారణం, దాని పరమార్థమేమిటో స్పష్టమైంది. ఈ సంఘటన హిందూ ధర్మంలోని ఒక గొప్ప సత్యాన్ని మనకు గుర్తుచేస్తుంది. అదే హరిహరతత్వం. అంటే హరి అయిన విష్ణువు, హరుడైన శివుడు. ఈ ఇద్దరూ వేరువేరు కాదు, ఇద్దరూ ఒకటే అనే భావన. అసలు ఈ యుద్ధం జరగడానికి కారణం కృష్ణుడు శివుడి మధ్య శత్రుత్వం కాదు. దాని అసలు ఉద్దేశ్యం బాణాసురుడికున్న మితిమీరిన గర్వాన్ని అణచడం. అంతేకాదు, బాణాసురుడి ముత్తాతైన ప్రహ్లాదుడికి శ్రీకృష్ణుడు ఒక మాటిచ్చాడు, అతని వంశంలో ఎవ్వర్నీ చంపనని.
ఆ మాట నిలబెట్టుకోవడం కోసం కృష్ణుడు బాణాసురుడికి ప్రాణభిక్ష పెట్టి కేవలం నాలుగు చేతులతో మాత్రమే వదిలిపెట్టాడు. ఇక తన గర్వం అణిగిపోయిన బాణాసురుడు నిజం తెలుసుకుని ఉషను, అనిరుద్ధుడిని శ్రీకృష్ణుడి దగ్గరికి తీసుకువచ్చాడు. అలా ఒక కలతో మొదలైన కథ ఒక మహాయుద్ధానికి దారితీసి చివరికి ఆ ప్రేమికుల వివాహంతో శుభం కార్డ్పడింది. ఈ పురాణ గాథ చివరిగా మన ముందు ఒక ఆలోచింపజేసే ప్రశ్నను ఉంచుతుంది. ఒక గొప్ప సంఘర్షణ అంతిమంగా ఒక లోతైన ఐక్యతను, సత్యాన్ని వెల్లడిస్తే దాన్ని మనం నిజంగా పోరాటం అని అనగలమా?